సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ గుణం వల్లే నీకంతా నీ కర్మఫలాలన్నీ తీరి నీవు కోరిన కోరిక నెరవేరబోతుంది తల్లి అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి యొక్క సందేశము ఒక చిన్న కథ రూపంలో విందామండి. మనుషులలో కొందరికి మంచి రూపము అనేది ఉంటుంది, కొందరికి గుణం ఉంటుంది. ఈ రెంటిలో ఏది గొప్పది అనేదే ప్రశ్న ఉదయిస్తుంది. రూపమా గుణమా? అందమైన రూపం అందరినీ ఆకట్టుకుంటుంది కనుక అదే ముఖ్యమని కొందరు, మంచితనం ఉంటే చాలు అందరూ అని, మంచితనం ఉంటే చాలు అని కొందరు అతని దగ్గరికి వస్తారు అని మరికొందరు వాదులాడుకుంటూ ఉంటారు. వీటిల్లో ఏది ముఖ్యమో వివరించే సుభాషితము అనేది ఒకటి ఉంది. అది నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణం, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ. మానవులకు ఆభరణము రూపమని, రూపానికి ఆభరణం సుగుణమని, సుగుణానికి ఆభరణం జ్ఞానమని, జ్ఞానానికి ఆభరణం క్షమ అని దీని అర్థం. పై శ్లోకంలో మనిషికి రూపం మంచి ఆభరణం అని చెప్పిన గుణము, జ్ఞానము, క్షమ అనేవి రూపం కన్నా అది ప్రధానమైనవి అని స్పష్టం చేయబడింది. అంటే మంచి అందగాడైనా ఏ వ్యక్తి అయినా సరే ఆ ఒక్క లక్షణం ద్వారా పూజ్యుడు అనేది కాదు, అందం ఒకటి ఉంటే సరిపోదు అనేది మనకి తెలియజేస్తుంది. వినయం అనేది మనిషిలో ఎల్లవెల్లలా అన్ని పరిస్థితుల్లోనూ ఉండాలి. కొందరు ఓటమి చవి చూసినప్పుడు, బాధల్లో మునిగిపోయినప్పుడు తమ బాధలు వెళ్ళబుచ్చుకునేందుకు ఇతరుల ముందు వినయం ప్రదర్శిస్తారు. అయితే ఇలాంటి వ్యక్తులు గెలుపు సాధించినప్పుడు, సంపదలు వచ్చినప్పుడు, మంచి పదవి ఉన్నప్పుడు గర్వాతిశయంతో ఇతరులను చిన్న చూపు చూస్తారు, కించపరుస్తారు, మాటలతో ఎదుటివారిని చులకన చేస్తారు. అందంగా ఉండడం మంచిదే, కానీ తను అందంగా ఉన్నానని అందవిహీనులను గేలి చేయడం తగనిది. ఇందుకు మహారాజులైనా మినహాయింపు కాదు. సామాన్యులు గర్వాతిశయంతో తనకన్నా ఏదో విధంగా తక్కువ ఉన్నవారిని కించపరిచారంటే అది వారి మూర్ఖత్వం అని సరిపెట్టుకోవచ్చు. కానీ అసామాన్యులే అలా ప్రవర్తిస్తే అజ్ఞాని అనుకోలేము. అన్నీ ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు హద్దులెరిగి ప్రవర్తించాలనేది పెద్దల మాట.
అతను ఒక చక్రవర్తి. యుద్ధంలో గెలిచి వచ్చాడు. భట్రాజుల పొగడతలతో గర్వం మరింత అతిశలయింది. తన జీవితాన్ని తీర్చిదిద్దిన మార్గదర్శి, జ్ఞాని, గురువు అయిన మహామంత్రే ఆయనకు ఆ సమయంలో చులకనగా కనిపించాడు. దీన్నే అంటారు కళ్ళు నెత్తికెక్కాయని. అతనిలో గర్వంతో పాటు అహంభావం కూడా పెరిగింది. మంత్రితో ఎలా వ్యవహరించాలో కూడా మర్చిపోయాడు. మంత్రివర్య, మీరెంతో తెలివైన వారు, జ్ఞాననిధి, గొప్ప వ్యూహకర్తలు. ఈ తెలివితేటలతో పాటు అందం కూడా ఉంటే ఎంత బాగుండు అన్నాడు. అసలు అతను చక్రవర్తి కావడానికి కారణభూతుడు ఆ మంత్రి. కొలువులో అందరూ చక్రవర్తి మాటలకు ఆశ్చర్యపోయారు. తను నిండు సభలో అవమానించిన చక్రవర్తిపై మంత్రికి కోపం రావాలి. ఆ మంత్రి ఏ భావమూ ప్రకటించలేదు. తను తక్కువ చేసి మాట్లాడిన రాజును తోలనాడలేదు. దగ్గరలో ఉన్న ఒక పరిచారకుడిని పిలిచి, ఎండ మండిపోతుంది, ప్రభువులకు దాహంగా ఉంది, తక్షణమే స్వర్ణపాత్రలో ఉన్న శుద్ధమైన జలాన్ని తెచ్చి ప్రభువులకు తాగడానికి ఇవ్వు అన్నాడు. పరిచారకుడు స్వర్ణపాత్రలోని జలాన్ని ఒక బంగారు గ్లాసులో తెచ్చి ఇచ్చాడు. ఆ నీళ్లు వెచ్చగా ఉండి ఉంటాయి, దాహం తీరి ఉండదు. మట్టి కుండలో నీరు తెచ్చి ఇవ్వు అన్నాడు మంత్రి. మళ్ళీ పరిచారకుడు మట్టి కుండలోంచి నీరు తెచ్చి ఇచ్చిన నీటిని చక్రవర్తి తృప్తిగా తాగాడు. వెంటనే ఆలోచించాడు. మంత్రి ఒక్కసారిగా నీటిని గురించి ప్రస్తావించడం, పరిచారకుడి చేత స్వర్ణపాత్ర మట్టి పాత్రలోని నీటిని తెప్పించడం, ఇదంతా ఎందుకు చేశాడని ఆలోచించాడు. వివేకవంతుడు కనుక వెంటనే అర్థమైంది, జ్ఞానోదయమైంది. వెంటనే సింహాసనం దిగి మంత్రి వద్దకు వచ్చి, గురుదేవా మన్నించండి, గర్వాతిశయంతో కాని మాట అన్నాను. బంగారు పాత్ర విలువైందే కావచ్చు, అందంగా ఉండవచ్చు, కానీ దానికి నీటిని చల్లపరిచే గుణం లేదు. మట్టి పాత్ర బంగారు పాత్రతో సరితూగలేదు, అయినా నీటిని చల్లగా ఉంచుతుంది. అందం కాదు గుణం, జ్ఞానం, క్షమ అనే ఆభరణాలే అతి విలువైనవని మీరు బహుచక్కగా బోధించారు. నా అపరాధాన్ని మన్నించండి అని చెప్పి అంటాడు. ఆ చక్రవర్తి మరెవరో కాదండి, మౌర్యవంశ వ్యవస్థాపకుడు మౌర్యచంద్రగుప్తుడు. ఆ మహామంత్రి మరెవరో కాదు, మహారాజనీతివేత్త, చతురుడు, అర్థశాస్త్ర రచయిత అయిన కౌటిల్యునిగా పేరుగాంచిన చాణక్యుడు. ఈ కథ మనకి అమ్మవారు ఎందుకు చెప్తున్నారు అంటే, మీరు అందంగా ఉన్నారని ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడడము, అందమే ముఖ్యం అనుకొని అందంతో విరవేకండి. అందం కాదు మనకు కావాల్సింది, గుణగణాలు ఉండాలి. మంచి గుణగణాలు, ఎదుటివారిని మనము మెప్పించేటట్టుగా ఉండాలి, వాళ్ళని ఆకట్టుకునే విధంగా ఉండాలి, అలాగే మంచి చేసే విధంగా కూడా మనం ఉండాలి. ఎదుటి వారిని తప్పు పట్టకుండా వాళ్ళ తప్పుని వాళ్ళకి చాకచక్యంగా తెలిపేటట్టుగా కూడా ఉండాలి. ఎప్పుడూ కూడా ఎదుటివారికి మనము సేవ చేసే విధంగా ఉండాలి, హెల్ప్ చేసే విధంగా ఉండాలి. ఆ సహాయ సహకారాలే నీ జీవితంలో నిన్ను ముందుకు తీసుకెళ్తున్నాయని నీ యొక్క గొప్పదనాన్ని అమ్మవారు చాలా చక్కని కథ ద్వారా మన అందరికీ కూడా వివరించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.